దేశంలో ఎన్నో ఆచారాలు, ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి. ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది. సనాతన ధర్మంలో మనం చెట్టు, పుట్ట, రాయిలోనూ దేవుడిని చూస్తాం, పూజలు కూడా చేస్తాం. మనకొచ్చిన కష్టాలను చెప్పుకొని వాటిని తీర్చమని వేడుకుంటాం. ఎవరి కష్టాలు వారికి ఉంటాయి కదా. కొందరివి ఆర్థిక కష్టాలైతే మరికొందరివి సంసార బాంధవ్య కష్టాలు. సంసారంలో పిల్లలు లేకపోతే ఆ కుటుంబం పడే బాధ వర్ణనాతీతం. రాయిని, రప్పను, చెట్టును, పుట్టను కనిపించిన ప్రతి దేవుడిని మొక్కుతూ ఉంటారు. పిల్లలు కలిగితే చాలని అనుకుంటారు. అటువంటి వారికి సంతాన గుహలు కల్పవృక్షంగా చెబుతారు. ఈ గుహలకే ఆంధ్ర అజంతా గుహలు అనే పేరు కూడా ఉంది. వీటినే బౌద్ధ గుహలు అని కూడా అంటారు. పూర్వం రోజుల్లో బౌద్ధులు ఈ గుహలను ఏర్పాటు చేశారు. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని జీలకర్రగూడెంలో ఈ గుహలు ఉన్నాయి. ఇక్కడ సంతానం కోసే మహిళలు పానసారం చేస్తారు. పానసారం అంటే గుహల వద్ద మహిళలు స్నానం చేసి తడి బట్టలతో గుహకు ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేస్తారు. అక్కడే అలాగే నిద్రపోతారు. అలా నిద్రపోయిన వారికి కలలో కొన్ని రకాలైన సంకేతాలు కనిపిస్తాయి. ఎవరి కలలోనైతే అటువంటి సంకేతాలు కనిపిస్తాయో వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇంతకీ ఆ కలలో కనిపించే సంకేతాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. గోళాకృతిలో ఉన్న ఈ గుహలను మూడవ శతాబ్దంలో బౌద్ధులు నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. బౌద్ధులు తమ రోజువారీ కార్యకలాపాల కోసం ధ్యానం చేసుకోవటానికి వీటిని నిర్మించారని చెబుతారు. గోళాకృతిలోనే ఈ గుహలను ఏర్పాటు చేయటం వెనుక కూడా చాలా కారణాలు ఉన్నాయి. గోళాకృతిలో ఉన్న గుహలో ధ్యానం చేయటం వలన ఆధ్యాత్మిక చైతన్యం కలుగుతుంది. అంతరిక్షం నుంచి వెలువడే పాజిటివ్ తరంగాలు శరీరంలోకి ప్రసరించేందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే బౌద్ధులు తాము నివసించే ప్రాంతాలను గోళాకృతిలో ఉండేలా చూసుకుంటారంట. సువిశాలమైన ఈ గుహల ముందు సాష్టాంగ నమస్కారం చేసి నిద్ర చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఎక్కువ మంది మహిళలు ఈ గుహలకు చేరుకొని పూజలు నిర్వహించి సాగిలపడతారు. చిన్న చిన్న గుండ్రని గుహల మధ్యలో ఓ పెద్ద గోళాకృతిలో ఉన్న గుహ ఉంటుంది. దీనిని భక్తులు శివలింగంగా భావిస్తారు. ఆ ఆకృతిని ధర్మలింగేశ్వర స్వామిగా కొలుస్తారు. ఇక్కడ పానసారం చేసిన ఎందరో మహిళలకు సంతానం కలిగిందని, ఇప్పటికీ స్వామివారు తన మహిమలను చూపుతున్నారని. అయితే గుంటుపల్లి గుహల వద్దకు చేరుకునేందుకు ప్రత్యేక మార్గాలు లేకపోవటంతో ఇబ్బందులు పడుతున్నారని భక్తులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ గుహలు పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్నాయి. ప్రతి సోమవారం రోజున కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఈ సంతాన గుహలను దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ నిద్ర చేసిన మహిళల కలలో పళ్ళు, పువ్వులు కనిపిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెబుతూ ఉంటారు. భక్తితో స్వామిని ఆరాధిస్తే తప్పకుండా సంతాన యోగం ఉంటుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మికతతో పాటు ఈ జీలకర్రగూడెం గుహలు పర్యాటకంగా కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా దేశంలోని అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు, పర్యాటకులు వస్తారని భక్తులు తమ విశ్వాసాన్ని తెలియజేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.